నమస్తే, welcome to today news.
Doctor Mastan Yadav పల్లె పలకరింపు ఆరంభం అదిరింది. వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ పల్లె పలకరింపు కార్యక్రమంతో వివిధ మండలాలు తిరుగుతున్నారు. అదే క్రమంలో రాపూరు మండలంలో ఈ రోజు నుండి ప్రారంభించారు. అక్కడ తెలుగుదేశం నాయకులు తుమ్మలపల్లి మధుసూదన్ రావు ఆధ్వర్యంలో రెండు వందల మంది కార్యకర్తలతో ఘన స్వాగతం పలికారు. యువత బైకులపై ర్యాలీగా కేరింతలు వేస్తూ తెలుగుదేశం నినాదాలతో రాపూరమ్మ తల్లి ఆలయం, షిరిడి సాయిబాబా మందిరం దగ్గర ఘనంగా పూజలు నిర్వహించారు మస్తాన్ యాదవ్. అనంతరం మసీదుపేట గ్రామం మరియు ఎస్సీ ఎస్టీ కాలనీలో పల్లె పలకరింపు కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కరపత్రాన్ని అందించి ప్రభుత్వంపై విసిగిపోయిన ప్రజలకు తెలుగుదేశం పార్టీ అవసరం ఎంతైనా ఉందని, చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేయడమే మన లక్ష్యమని అన్నారు మస్తాన్ యాదవ్. ఈ కార్యక్రమంలో గంగోటి ఆనంద్, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు గిరటి చెంచయ్య యాదవ్, బాషా అలియాస్ వెంకటేష్, ఎస్కే ఖాదర్ బాషా, నజీర్, అల్లం రాఘవయ్య, ఎం కృష్ణయ్య, కలువాయి మండల నాయకులు, వెంకటగిరి మండలం నాయకులు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై సైకిల్, జై సైకిల్, జై జై సైకిల్, జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం.
నమస్కారం సార్. స్వామి స్వామి ఓకే. గోత్ర భవస్య మస్తాన్ యాదవ్ నామధేయస్య, దివ్య యాదవ్ నామధేయస్య, సమీక్ష యాదవ్ నామధేయస్య, సమైక్య యాదవ్ నామధేయస్య సకుటుంబానాం గ్రామదేవత దివ్యమంగళానంద కర్పూర నీరాజనం నీరాజన సకల పాపకార నివారణ్య సకల అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.
మస్తాన్ యాదవ్, దివ్య యాదవ్, సమీక్ష యాదవ్, సమైక్య యాదవ్ సహకుటుంబ
శతమానం భవతి శతాయుష్ పురుష ఆయుష్యేంద్రియ శ్రీరాపురమ్మ గ్రామదేవత దివ్య.
ఆనంద్ రమేష్.
వాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ సాయినాథాశ్రమ సిద్ధిరస్తు. పంచభూతాత్మ.
డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం నాయకత్వం.
పింఛన్ వస్తుందా? నెల నెల వస్తుందా? జాగ్రత్త. తెలుగుదేశం గవర్నమెంట్ ఎక్కువ తెలుగుదేశానికి మద్దతు ఇవ్వండి, సరేనా? నీ పేరు? చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, మీరు ఆశీర్వదించాలి.
గారు మన చంద్రన్న తెలుగుదేశం మినీ మేనిఫెస్టో మహిళలకి పెద్దపీట వేసి మహాశక్తి అనే పథకం కింద మహిళలకు అందరికీ బస్సు ప్రయాణం ఉచితం. మీరు బస్సు ఎక్కి ఎక్కడికైనా ఆంధ్రప్రదేశ్లో ఫ్రీగా తిరగవచ్చు. ఇది మహిళలకి. దీపం పథకం కింద ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు వంట చేసుకునేదానికి ఫ్రీగా ఇస్తా ఉన్నాం. మీరు తెలుగుదేశానికి మద్దతు ఇవ్వాలి, సరే అమ్మా. తల్లికి వందనం అనే పథకం కింద మన బిడ్డలు చదువుకుంటే ఒకరైతే పదహైదు వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ముగ్గురైతే నలభై ఐదు వేలు ప్రతి బిడ్డకి చదువు కోసం ఈ చదువుకు కావాల్సిన ఏర్పాటు పదహైదు వేలు పర్ మంత్ తల్లికి వందనం అనే పథకం కింద ఇస్తారమ్మా. అలాగే పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి ఉద్యోగం వచ్చేంత వరకు పదహైదు వందలు వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద ఆడబిడ్డ నిధి ఇస్తారమ్మా. సో మహాశక్తి కింద ఇన్ని పథకాలు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడుతున్నారు. మీరందరూ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి మీరు ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారిని మనం ఏం చేసుకోవాలి? ముఖ్యమంత్రిని చేసుకోవాలి. సరే అమ్మా, చెప్పండి ఒక్కసారి. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. మన గుర్తు సైకిల్, మన గుర్తు సైకిల్. చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టోలో మహాశక్తి పథకం కింద పెట్టారు. మీరు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి తెలుగుదేశాన్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, బాబు గారిని. ఇది చదువమ్మా. ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ తెలుగుదేశం పార్టీ హామీలుగా తెలుగుదేశం పార్టీ హామీలుగా ఇస్తున్న పథకాలు, దాంట్లో మహాశక్తి అన్నీ కూడా వస్తాయి.
ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తూ తెలుగు తెలుగు తెలుగుదేశం పార్టీ హామీలుగా ఇస్తున్న పథకాలు.
ఎందుకంటే ఈ ప్రభుత్వ దేశం చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి. సరే అమ్మా. ఇగో ఇది ఇదిగో తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి చదువుకి పన్నెండు స్త్రీ ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందలు ఇస్తారు.
వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం, వెంకటగిరి ముద్దుబిడ్డ డాక్టర్ మస్తాన్ గారి నాయకత్వం.
అమ్మ, మనం అందరం చంద్రబాబు నాయుడు గారిని గుర్తు పెట్టుకోవాలి, సైకిల్ గుర్తుకు ఓటేయాలి. మన కష్టాలన్నీ తీరాలంటే సైకిల్ రావాలి. సరే అమ్మా, ఒకసారి చెప్పండి. జై బాబు, జై బాబు, జై బాబు, జై సైకిల్, జై సైకిల్.
మదన్ గుర్తుంది నీకా?
డాక్టర్ మస్తాన్ యాదవ్ అక్క, తెలుగుదేశం మినీ మేనిఫెస్టో. సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తమ్మా. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, గారిని సీఎం చేసుకోవాలి.
నమస్కారం. హలో. సైకిల్ గుర్తమ్మా.
మన ఇంటి దగ్గరికి వచ్చినారు, ఒకసారి రండి అమ్మా.
ఆయన నెంబర్ తిరుగు పక్కన
తప్పకుండా అమ్మా, మీ ఆశీర్వాదం. సైకిల్ గుర్తు. వీళ్ళు భలే ఎలా ఎలా గుర్తుపడతారు దాన్ని చాక్లెట్ అని.
పాప మీ తాత అభిమాని, వీరాభిమాని టీడీపీ.
తెలుగుదేశం పార్టీ వెంకటగిరి చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి.
సార్ సార్ గెలిచిన తర్వాత మళ్ళీ మీ దాడం కాడ తీసుకొస్తాను నేను.
సైకిల్ గుర్తమ్మా. డాక్టర్ మస్తాన్ యాదవ్ చంద్రబాబు నాయుడు గారిని.
చేస్తాం అంతే, తెలుసు కదా, చెప్తే మాట తప్పు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏమైనా చేసిందక్క? ఈ ప్రభుత్వం ఏమైనా చేసిందా?
ఇప్పుడు మనం చెప్పినప్పుడు చేసి ఉన్నాం, కొర కూడా మేము వేసేస్తాం.
ఇగో అక్క.
మధ్యాహ్నం రోడ్లో లేచి లేనా
గొడవలు పెట్టుకుని యాదవ్ గారు తెలుగుదేశం పార్టీ.
దుర్మార్గుడు ఇంటికి కూడా వేసాం.
మనం చంద్రన్నని ముఖ్యమంత్రిని చేయాలి.
గెలిపించి సార్ని వచ్చి ఎమ్మెల్యే గారిని చేస్తే మన జీవితాలు మారిపోతాయి.
చంద్రన్నని ముఖ్యమంత్రి.
ఆ పక్క నుంచి ఇటు తీస్తే ఫోటో నీట్గా వస్తుంది.
తీసుకో తీసుకో.
డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం.
మైక్ దాండి.
భాష మైక్ మైక్.
ప్రతి గడప నీకే స్వాగతం అంటుంది.
డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం. డాక్టర్.
ఇమ్మీడియట్లీగా మహిళలకు మనము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎలాంటి లబ్ధి చేకూర్చాలి, ఎలాంటి పథకాలు ఇస్తే మహిళలు స్వతంత్రులుగా అవుతారు, ఆరోగ్యంగాను వాళ్ళ జీవితాల్లో బాగుండాలి అనే ఒక ఆశయంతో నారా చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టోలో ముఖ్యంగా మహాశక్తి అని మహిళలకు ఒక పథకం పెట్టారమ్మా. ఆ పథకంలో మొదటిది ఏంటంటే అందరికీ ఉచిత బస్సు ప్రయాణం, టికెట్ లేని ప్రయాణాన్ని కలిగించారు. రెండో పథకం ఏంటంటే ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని నిశ్చయించారు ఉచితంగా సంవత్సరానికి. తర్వాత తల్లికి వందనం. తల్లికి వందనం అంటే అమ్మ మనకు ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు వాళ్ళ చదువు కోసం, ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, అలాగే ముగ్గురు బిడ్డలుంటే నలభై ఐదు వేలు సంవత్సరానికి వాళ్ళ చదువు కోసం ఆర్థిక సాయం చేయటం ప్రభుత్వం తరపు నుంచి. తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే ఇది ఇంప్లిమెంట్ అవుతుంది, ఇది ఆచరణలోకి వస్తుంది. అలాగే పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి అని నెలకి పదహైదు వందల రూపాయలు వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రాన్ని చేయటం అనేది తెలుగుదేశం గవర్నమెంట్ మహాశక్తి అనే పథకం ద్వారా తీసుకురాబోతుంది. మీరు తెలుగుదేశాన్ని ఆశీర్వదించి చంద్రన్నని, మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాము. మన గుర్తు సైకిల్ గుర్తు. తెలుగుదేశాన్ని అమ్మ అందరూ ఆదరించాలి. పేదల పాలిట పార్టీ ఏదన్నా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ. అది మీ అందరికీ తెలుసు. పేదల కోసం ఏర్పడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. సరే అమ్మా, మన గుర్తు మన గుర్తు అందామా? జై సైకిల్, జై సైకిల్, జై బాబు, జై జై బాబు. నమస్కారం అమ్మ అందరికీ.
ప్రతి ఊరు నీ పరిపాలన.
ఇటు వచ్చేసండి పిల్లలు. నా దగ్గర మార్కెటింగ్ చేయండి.
ఏ ఆదరవు లేదు వీళ్ళకి. అమ్మా నాన్న
అందరికి వచ్చినాయా?
కూడా భర్త చచ్చిపోయాడు. పాపం అనాథలు అయిపోయినారు. ఏదో నమ్మి
తప్పకుండా నా నోటీసులు తెచ్చారు కదా, నా వంతు నేను సహాయపడతాను. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా వీళ్ళకి చదువు కోసం మనం ఏం చేయాలనేది కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ అది ఉంది. బాబు గారి దృష్టి తీసుకెళ్ళి వీళ్ళ చదువు కోసం అక్కడ హాస్టల్లో పెట్టి రెసిడెన్షియల్ వీళ్ళ చదువు కూడా చెప్పిస్తాం. సరే అమ్మా.
మనం ఇంతకుముందు కూడా చేసాం సార్ మామూలుగా.
భార్య భర్త ఇద్దరు చనిపోతే పిల్లకాయలు ఉంటే నేనే పాప సైకిల్ పెట్టేసి నెల రోజులు నేను చిన్న బైక్ ఉంటే నేను మొన్న వచ్చి ఖర్చు చేసి పాపం పికప్ చేశారు. ఇప్పుడు పాపం మనకు ఉపయోగపడుతుంది.
హెల్ప్ కన్నా కూడా వీళ్ళకి ముందు చదువు కావాలి. చదువు వీళ్ళని చక్కగా ఎన్టీఆర్ ట్రస్ట్ హాస్టల్లో పెట్టి చక్కగా అక్కడికి వెళ్ళారంటే వీళ్ళు మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. చక్కగా చదువుకుంటారు, అన్ని వసతులు వాళ్ళకి కల్పిస్తారు. ఏమ్మా నువ్వు చదువుకుంటున్నావా? ఏం చేస్తున్నావు? ఇంటికాడే ఉంటున్నావు.
వాళ్ళ మామ కూడా చనిపోయాడు.
ఒకే నెల
వాళ్ళ మామ కూడా చనిపోయినాడు. ఆ మొగుడు చనిపోయినాడు, ఆ మొగుడు నాయన చనిపోయాడు.
మీ అమ్మాయి నీ పిల్లలు లేరమ్మా? సరే నేను తప్పకుండా చెప్పారు.
నేను నేను మా
నేను మళ్ళీ దాన్ని పర్సనల్గా నేను ఏం చేయాలని నేను
సార్ చూపించేసాము. సార్ మాకు చెప్తాడు మీకు.
చాక్లెట్ ఇచ్చారు, అది ఇంక మళ్ళీ అది
వాళ్ళు ఇచ్చినందుకు మన కోసం చూడు ఎంత కష్టపడుతున్నారు.
ఇబ్బంది లేదు సార్ మీకు వచ్చి కానీ వరకు.
వాళ్ళకైతే మంచి హెల్ప్ చేశారు మీరు.
సైకిల్ గుర్తు కొట్టేయాలి.
మనం సహాయం చేస్తున్నాం కదా, అవన్నీ మంచిదే కదా, వాళ్ళు గుర్తుపెట్టుకుంటారులే.
అంతే. మొన్న తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, మీరు తర్వాత కూడా తెలుగుదేశం గవర్నమెంట్కి కానీ మీరు ఆదరించుంటే మనకి ఈ అభివృద్ధి చాలా ఈజీగా ఉండేది. బట్ ఓకే, ఒక ఛాన్స్ అని మనం మోసపోయాము. ఈసారి అలాంటి అవకాశం లేకుండా చంద్ర
సైకిల్ గుర్తు డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు తెలుగుదేశం పార్టీ.
అన్న అర్జీ రాసి మీరు ఏం చేస్తారంటే మున్సిపాలిటీ పంచాయతీ పంచాయతీ ఆఫీసులో మా కమిటీ వాళ్ళు కావాలి కనీసం ఇది రాగానే ఆల్రెడీ మీకు ఇచ్చుంటారు కాబట్టి సీనియారిటీ వస్తుంది.
మీరు ఇతర ప్రభుత్వ రంగండి ఇవన్నీ నేను నేను నువ్వు నేను చేయి పెట్టిన తర్వాత అడ్డం కూడా రాదు ఎవరు, అది గుర్తుపెట్టుకో.
తెలుగుదేశం పార్టీ నాయకులు మన వెంకటగిరి నియోజకవర్గం
ఎవరు సైకిల్? ఎవరు సైకిల్?
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు.
ఎవరు చెప్పు? సీఎం ఎవరు?
నెక్స్ట్ వస్తుంది.
చంద్రబాబు నాయుడిని చేసుకోవాలి.
ప్రతి కుటుంబానికి మూడు
ఇంటికి పోయినా మేము.
డాక్టర్ మస్తాన్ యాదవ్ అమ్మ. సో మన ఓటు ఎవరికి? చెప్పు. సైకిల్కి. జై బాబు, జై బాబు, చెయ్యొచ్చు చంగబాబు.
జై జై బాబు,
జై బాబు, జై బాబు, జై.
జై జై బాబు, జై జై బాబు. చేద్దాను నువ్వు గమ్ముండు.
ఉండు ఉండు, ఆమె ఏం చెప్తాను వినండి.
వాన వచ్చినప్పుడు రాండి చూద్దురా, ఏడుకుంటది
చేద్దాం ఈ తడ చేద్దాం.
ఏడుకుంటది నాయనా,
లేదా బాధ చెప్పలేదా? బాధ చెప్పలేదు.
చెప్పని.
చెప్పాలి, నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. మేము వింటా.
ఏడుకుంటాయి నీళ్ళు మాకు అట్లా
మాకు
మోకాళ్ళ
మేము బురదలో నీళ్ళలో చేరాడాల.
ఈ రోడ్లు ఎప్పుడు వేశారు?
ఎప్పుడు వేసినారు? అసలు వేయలే మాకు,
ఇంకా
మీరు తెలుగుదేశం గవర్నమెంట్ అభివృద్ధి చేస్తున్న టైంలో
ఏ రోజు వేయలే మాకు రోడ్డు.
ఏనాయా
మీరు వెంటనే మళ్ళీ ఒక ఛాన్స్ అని జగన్కి వేశారు కదా, వైఎస్ఆర్సీపీకి.
ఏందా జగన్
మస్తాన్ యాదవ్ తీసుకుంటాడు.
మీకు రోడ్డు కావాలా?
ఉండు
తెలుగుదేశం వేస్తాము చెప్పి వేస్తాను, మాకు రోడ్లు వేయండి.
ఖచ్చితంగా.
అలాగే అమ్మా, అలాగే.
వా, సూపర్ సూపర్ సూపర్.
అక్క వాలంటీర్ అక్క, మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి.
షాపు సర్పంచ్ మదన్న ఎమ్మెల్యే గారు ఇస్తున్నారని చెప్పు.
తీసుకోవాలి. ఇది బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
అవును, అంగన్వాడీ.
అంగన్వాడి.
డాక్టర్
డాక్టర్ మస్తాన్ యాదవ్ నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.